అన్నప్పుడు మన ఎగిరిపోతుంది కదా ఫస్ట్ అప్పుడు బీజేపీ పోరాటం చేసినాం కదా అవునమ్మా అదే పోయి మనమే డైరెక్ట్ వాళ్ళతో కలిస్తే అయిపోతాయి కదా వీళ్ళ అవును ముందే అవునమ్మా అది ఒకటి ఇప్పుడు మన హరీష్ పవన్కి ఇచ్చిరు కానీ నిన్న హరీష్ పవన్ హరీష్ పవన్ కు నిన్న మన మనని కాదని అధ్యక్ష అది ఇచ్చిరు కాను అదే కదా ఇచ్చినప్పుడు మనం ఎందుకు మన మనం కాదని చూపించారు ఆయనకు అవును